నమస్తే, welcome to our channel. ప్రస్తుతం అంత పాటుకున్నారు famous numerologist, hifi numerologist in the world, advance Vedic numerologist, money power master, yoga గురువు, Vedic palmistry trainer and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం.
నమస్తే, happy Bharat, happy world, rich Bharat, rich world, golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించు రాజా రారే. సూపర్ కోట రమాదేవి గారు ఎలా ఉన్నారు?
సూపర్గా ఉన్నాను,
సూపర్గా ఉన్నారా? తగ్గేది లేదంటున్నా.
తగ్గేదే లేదు.
సో ఈ విధంగా మనం తగ్గేది లేని సబ్ చెప్పుకుంటే పాపం వేరే వాళ్ళంతా ఫీల్ అవుతున్నారు. ఫీల్ కోసం చేయట్లేదు, హ్యాపీగా ఉండడం కోసం చేస్తున్నాము.
దేనికి ఫీల్ అవడం?
చెడు గురించి తెలుసుకుంటే మనం చెడు వైపు వెళ్లకుండా మంచి ఏందో మనం ముందుకెళ్ళచ్చు.
సబ్జెక్ట్ తెలుసు కాబట్టి, రియాలిటీ కాబట్టి ముందుగా చెప్తున్నారు అంతే.
ఎస్, ఇదంతా చరిత్ర. నేను చెప్తే వాళ్ళు చేసుకోలే, ఆల్రెడీ వాళ్ళు చేసుకున్న తర్వాత నేను వాళ్ళు తీసుకొని చెప్తున్నాను అంతే.
ఎస్, మ్యారేజ్ డేట్స్ గురించి మాట్లాడుకుంటూ ఉన్నాము. అలాగే మన niharika konidela నాగబాబు గారు వాళ్ళ అమ్మాయికి కూడా డివోర్స్ అయిందన్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే
నాగుబాబు గారి ముద్దుల పట్టి
అవును అవును, ప్రిన్సెస్ గారాల పట్టి.
మామూలు కాదు అసలు. ఆమె ఎంత ఏజ్ వచ్చినా చిన్న పాప మా పాప అని చెప్తాడు.
అవును
ఎందుకంటే ఏ తండ్రి అయినా నాగబాబు గారిని చూసుకొని, ఇప్పుడు నాకు కూతురుంది, ఆయనకు కూతురుంది, సో ఆయనంత చూడలేమనుకోండి మేము, ఎందుకంటే వాళ్ళు రిచ్, చాలా సెలబ్రిటీ, మెగా ఫ్యామిలీ.
అవును అవును అవును. ప్రేమ ఒకటే కదా బాబా ఎవరికైనా.
అవును, సో
సో ప్రతి ఫాదరు అలా చూసుకోవాలి ఆడపిల్లల్ని అనేలాగా ఆయన నిజంగా చాలా మందిని ఇన్స్పైర్ చేస్తారు.
చూసుకోవాలి అంతే. కానీ ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే, ఎవరైనా సరే వాళ్ళ వివాహ వ్యవస్థలో అమ్మాయికి ఇబ్బంది జరిగిందంటే నిజంగా ఆయన పర్సనాలిటీ డెవలప్మెంట్ పుస్తకాలు చదువుతాడు కాబట్టి, అమ్మ పోతే పోన్లే అమ్మ, దాందేముంది, నీకు నచ్చినట్టుగా జీవించమ్మా అని చెప్పింది చూడు, అది హైలైట్, మామూలు హైలైట్ కాదు.
అవును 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 అవును
కానీ అంత స్వేచ్ఛ ఇచ్చినప్పుడు మన క్రమశిక్షణలో కూడా మనం ఉండాలి. నాన్న ఇంత ఇచ్చాడు కాబట్టి నేను దీన్ని మంచి పేరు ఉపయోగించుకోవాలని వాళ్ళు కూడా అనుకోవాలి.
అవును అవును. అంటే నాగబాబు గారు ఓన్లీ వాళ్ళ అమ్మాయి గురించే కాదు, ప్రతి ఆడపిల్లల గురించి కూడా ఎప్పుడు మంచిగా మాట్లాడతారు.
చెప్పండి.
వాళ్ళు ఎప్పుడు ఇండివిజువాలిటీగా ఉండాలి, టాలెంటెడ్గా ఉండాలి, నచ్చింది చెయ్యాలి, స్వతంత్రంగా ఉండాలి అన్నట్టు మాట్లాడతారు.
డెవలప్మెంట్ కావాలి,
నిజంగా అంటే లిమిటెడ్ థింకింగ్లో ఉండొద్దు అని చెప్తూ ఉంటారు. రీసెంట్గా కూడా చెప్పారు.
ఉమెన్ ఎంపవర్మెంట్ కావాలి, స్త్రీ శక్తి.
ఎస్, అవును, కావాలి అంటారు. అయితే niharika marriage లైఫ్ ఫెయిల్యూర్ కావడానికి ఆమె పేరులో ఏమన్నా లోపం ఉందా, డేట్ ఆఫ్ బర్త్లో లోపం ఉందా, ముఖ్యంగా మ్యారేజ్ డేట్లో లోపం ఉందా చెప్పండి బాబా.
అంటే నేను ఈ వీడియో యాత్రా ఫర్ భారత్ అని యూట్యూబ్ ఛానల్లో చేశాను నేను, మగ ఫ్యామిలీలో ఉన్న మ్యారేజ్ డేట్లు అవన్నీ. అంటే వాళ్ళు నాకేం టార్గెట్ కాదు, వాళ్ళ దాంట్లో కూడా అంత గొప్పగా ఎదిగారు కదా, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ బట్టి వాళ్ళు ఎదిగారు.
అంటే వాళ్ళు నోటెడ్ పీపుల్ కాబట్టి ఫెయిల్యూర్ అయిన డేట్స్ చూసుకొని అందరికీ అర్థం కావడానికి చెప్తున్నారు అంతే.
సో దీంట్లో ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే విషయం ఏంటంటే కొన్ని మ్యారేజ్ డేట్లు ఈ మెగా ఫ్యామిలీలో చాలా ఘోరమైన నెగిటివ్ క్రియేట్ చేసినాయి.
రామ్ చరణ్ గారి కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, శ్రీజాతి కావచ్చు, అవన్నీ సపరేట్గా మళ్ళీ చూసుకున్నాం తర్వాత. కానీ ఇప్పుడు niharika విషయంకి వచ్చేస్తే నేను ఒక 3 నెలల ముందే చేశాను వీడియో, అది యూట్యూబ్ ఛానల్లో వచ్చింది, వెళ్ళిపోయింది. 12,000 మంది 20,000 మంది చూశారు. కానీ వాళ్ళు అప్పుడు పట్టించుకోలేదు నాకు తెలిసి. కానీ వాళ్ళ కొడుకుది మంచి డేట్లో చేశారు. చూడండి, నేను మంచిగుంటే మంచిదని చెప్పా.
అవును.
వరుణ్ తేజ్ వాళ్ళ కొడుకేగా, వాళ్ళ కొడుకుది లావణ్య త్రిపాఠి ఎవరున్నారు కదా వాళ్ళ కోడలు, వాళ్ళని మంచి డేట్లో చేశారు.
అవును.
దాని గురించి మళ్ళీ ఒకసారి వీడియో చేసుకుందాం.
ఓకే.
అంటే మంచిది ఉంటే మంచిదని చెప్పా. మెగా ఫ్యాన్స్కి అందరికీ నేను చెప్పేది ఒకటే, చెడు ఉంటే చెడు అని చెప్తున్నా. ఇది గమనించుకోవాలి మనం. ఇప్పుడు ఈ విషయం చెప్పడం వల్ల వాళ్ళకి ఏం లాభం ఏం లేదు. ఇది మనం తెలుసుకొని మన పిల్లలకి, మన బంగారు కొండలకి, మీ కూతురికి, మీ కొడుక్కి మంచి చేయాలని చెప్తున్నాను నేను. ఇది వాళ్ళ గురించి చెప్తే మీకు గుర్తుంటుందని చెప్తున్నా, వాళ్ళని కించపరచడానికి కాదు ఇది. ఇది గుర్తుంచుకోండి. niharika marriage డేట్ వచ్చేసి మనం చూసుకుంటే డిసెంబర్ 9వ తారీఖు 2020, ఇది మ్యారేజ్ డేట్.
ఓకే.
ఆమె డేట్ ఆఫ్ బర్త్ కూడా డిసెంబర్ 18, 1993. ఇది మొత్తం క్యాలిక్యులేషన్ చేస్తే 34 వస్తుంది. 9 7 అంటే భాగ్యాంక, అంటే మనకు విధి సంఖ్య 7 వచ్చింది. సో 7 వచ్చింది, 9/7 అనమాట.
ఓకే.
సో 9/7 వచ్చింది. ఈ విధంగా చూసుకుంటే ఆమె డేట్ ఆఫ్ బర్త్ ఇది 997. సో 997 కాబట్టి ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇక్కడ ఆమెకు కోపం ఎక్కువ, ఎవరు చెప్పింది వినదు, అది ఈ డేట్ ఆఫ్ బర్త్లో తెలిసిపోతుంది. తర్వాత వాళ్ళ మ్యారేజ్ డేటు నేను 3 నెలల క్రితమే చేసిన, 2020లో 3 నెలల క్రితం అంటే సెప్టెంబర్లో ఇప్పుడు చేసా, వీళ్ళ డేటు ఫిక్స్ అయినప్పుడే. ఈ డేటు మంచిది కాదు అని చెప్పాను అప్పుడు కూడా. చూడండి, ఆమె మ్యారేజ్ డేటు 9 and 7, ఆమె డేట్ ఆఫ్ బర్త్ కూడా 9 and 7. ఎప్పుడైనా 7 అనేది 2 సార్లు ఎప్పుడైతే రిపీట్ అవుతుందో భర్త మోసం చేయొచ్చు, భార్య మోసం చేయొచ్చు, ఎవరైనా వాళ్ళ జీవితంలో ఎవరైనా వాళ్ళని మోసం చేయొచ్చు అనేది ఉంది ఇక్కడ అడ్వాన్స్ వేదిక న్యూమరాలజీ ప్రకారం. ఇక్కడ ఈ మ్యారేజ్ డేటు మనకి ఇబ్బందిగా ఉంది. 7 రావద్దన్నానుగా, మన మ్యారేజ్ డేట్లో 8 రావద్దన్నాను, 7 రావద్దన్నాను, 5 రావద్దన్నాను, 4 రావద్దన్నాను, 7 వచ్చిందిగా మళ్ళీ.
అవును. 7 వచ్చింది.
ఇది మీరు తెలుసుకోవాలి. ఆల్రెడీ ఇది ఈ మ్యారేజ్ డేట్లో niharikaకు విడాకులు అయిపోయినాయి ఆల్రెడీ. అది కూడా జూలై 5వ తారీఖు 2023 ఏదో అయినట్టుంది. ఇక్కడ ఇక మరియు జొన్నలగడ్డ చైతన్య జొన్నలగడ్డ ఆయన డేట్ ఆఫ్ బర్త్ చూసుకుంటే 9 and 8, ఇది కూడా ఆపోజిటే ఉంది. 8 అనేది స్ట్రగులే.
8 అనేది స్ట్రగులే. సో ఇక్కడ ఇవన్నీ పక్కన పెడితే మ్యారేజ్ డేట్ చాలా కీలకమని చెప్పాను. niharika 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 అని పిలుస్తారు కదా, niharika అనే పేర్లో కూడా 18 నెంబర్ ఒకటి ఉంది, నెగిటివ్ నెంబరు. 44 అనే నెంబర్ ఉంది. నిజంగా చెప్తే అమ్మాయి చాలా బాగుంది, బ్యూటిఫుల్గా ఉంది, అసలు గోల్డెన్ స్పూన్ తోటి పుట్టినట్టు ఇంకా వాళ్ళ ఇంట్లో. కానీ ఆమెకి ఇన్ని కష్టాలు ఎందుకు మరి?
అంటే పేరులో వైబ్రేషన్ బాలేదా బాబా?
పేరులో కూడా నెగిటివ్ వైబ్రేషన్.
ఓకే.
ఆమె ఒకటో రెండో సినిమాలు తీసింది, అంత ఇట్టు కూడా కాలేవు.
అవును.
ఇప్పుడు కూడా మళ్ళీ ఏవో చేస్తుంది ప్రయత్నాలు. ఆమె మంచిగా డెవలప్ కావాలని మనం ఆశీర్వదిస్తున్నాం, కానీ పేరు బాగలేనప్పుడు మనం ముందుకు వెళ్ళలేము. డేట్ ఆఫ్ బర్త్లో కూడా యుద్ధ సంఖ్య ఉంది, పేరులో కూడా యుద్ధ సంఖ్య ఉంది. ఆమె జీవితాంతం యుద్ధం చేస్తూనే ఉంటుంది ఇక.
ఓకే.
మరి ఫలితం ఎప్పుడు రావాలి? 44 నంబర్ అనేది కూడా అంత మంచిది కాదు, శని నంబర్. ఆమె పుట్టిందేమో కుజుడి నంబర్లో. సో ఈ విధంగా మ్యారేజ్ డేట్ అయినా, పేరు నంబర్ అయినా, వాళ్ళు వాడే మొబైల్ నంబర్ అయినా చాలా చాలా ప్రభావం చేస్తుంది, ఇంపాక్ట్ చేస్తుంది. దాని వైబ్రేషన్ పాజిటివ్ ఉంటే పాజిటివ్ వైబ్రేషన్, దాని వైబ్రేషన్ నెగిటివ్ ఉంటే నెగిటివ్ వైబ్రేషన్. దేనిది? మ్యారేజ్ డేట్ది, మొబైల్ నెంబర్ది, బ్యాంక్ అకౌంట్ నెంబర్ది, పేరు నంబర్ది. సో అందుకోసమే లక్కీ నంబర్స్ పెట్టుకొని మీ లైఫ్ని లక్కీలోకి లీడ్ చేస్తే మీకు కిక్ ఉంటుంది లైఫ్లో, అర్థమైందా?
ఎస్.
సో అందుకోసమే దీన్ని ఎవరిని విమర్శించినట్టు కాదు, మీరు తెలుసుకోండి, తెలుసుకొని మీ జీవితాన్ని మార్చుకొని మంచిగా హ్యాపీగా ఉండాలని నేను తెలియజేస్తున్నాను.
Okay
So all the best, happy Bharat, happy world. Next వీడియోలో వాళ్ళ అన్నయ్య గారిది మ్యారేజ్ డేట్ చూస్తున్నాం మనం, ఓకేనా? Thank you.
బాబు, మనకి న్యూమరాలజీ క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి?
సో ప్రతి నెల మనకు 1వ తారీఖు నుంచి 9వ తారీఖు వరకు ఆన్లైన్లో జరుగుతాయి. దీంట్లో 400 మంది మన దగ్గర శిక్షణ పొందారు. ఇప్పుడు అడ్వాన్స్ వేదిక్ న్యూమరాలజీ స్పెషల్ క్లాసులు జరుగుతున్నాయి, అవి కూడా సేమ్ టైంలో జరుగుతాయి. సో అది గమనించండి. ఈ సెప్టెంబర్ 1వ తారీఖు డైరెక్ట్ మన కొత్త న్యూమరాలజీ ఆఫీస్లో కపిల మహర్షి న్యూమరాలజీ మిషన్లో ఫస్ట్ బ్యాచ్ జరగబోతుంది. ఆల్రెడీ రిజిస్ట్రేషన్ అయ్యే వాళ్ళు ఉన్నారు, ఆల్రెడీ వాళ్ళు 10-15 మంది ఉన్నారు, ఆల్రెడీ 20-30 మంది ఉన్నారు. వాళ్ళు కొంతమంది 15 మంది అట్లా వస్తారు. కొత్త వాళ్ళకి ఒక 5-6 మందికి ఛాన్స్ ఉంది. ఎందుకంటే మనకు చాలా చిన్న ప్లేస్ ఉంటుంది కాబట్టి ఆఫీస్లో, ఇక్కడ స్పెషల్ క్లాస్ కాబట్టి ముందే రిజిస్ట్రేషన్ చేసుకుంటే వాళ్ళకి అవకాశం ఉంటుంది. మెయిన్గా September 1వ తారీఖు 199 కోడ్లో సూపర్ ఉంటుంది.
Okay. Okay. Money power master classes.
Money power master class మనకు 19వ తారీఖు ప్రతి నెల ఉంటుంది అన్నమాట, ఆన్లైన్లో ఉంటుంది.
Okay.
వేదిక్ పామిస్ట్రీ క్లాసెస్ ఏమో మనకు 10వ తారీఖు ఉంటాయి ప్రతి నెల Zoom meet ద్వారా.
Okay. Okay.
అయితే మా సందర్భాన్ని బట్టి మేము ఒకే రోజులో 5-6 గంటలు చెప్పచ్చు, లేదంటే రోజు 40 నిమిషాలు చెప్పచ్చు. అదే తర్వాత రాబోయే రోజులలో సూపర్ కోడ్లో అక్టోబర్ నెలలో ఆస్ట్రాలజీ అండ్ వాస్తు క్లాసులు కూడా స్టార్ట్ అవుతాయి.
సో వీటన్నిటి కోసం మీరు ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకోండి, వివరాలు తెలుసుకోండి. ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఆఫీస్ టైం. ఇంకొక ముఖ్య విషయం ఏంటిదంటే, మీకు ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు మీకు ఎవరైతే లక్కీ నేమ్స్ కానీ, lucky mobile number, lucky vehicle number, lucky bank account number, lucky marriage dates కోసం మీరు కన్సల్ట్ అయ్యి మీ వివరాలు పొంది మీరు హ్యాపీగా వాటి గురించి కన్సల్టేషన్ తీసుకోవచ్చు. ఇక విదేశాల్లో ఉన్న వాళ్ళు కూడా ఆన్లైన్లో మనకు ఉంటుంది. సో ఇవన్నీ మీరు గమనించి లక్కీ బిజినెస్ నేమ్స్ కూడా ఇస్తాం మనము, లక్కీ మొబైల్ నెంబర్ కూడా ఇస్తున్నాం కాబట్టి అవన్నీ ఉపయోగించుకొని మీరు హ్యాపీగా అపర కుబేర్లు కావాలని కోరుకుంటున్నాను. Thank you. Happy Bharat, happy world, rich Bharat, rich world.